కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న స్త్రీ శక్తిలోని భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం పథకం అనకాపల్లి జిల్లా కసింకోట మండలం కసింకోట ఆర్టీసీ బస్టాండ్ వద్ద బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర working president Uttarandhra incharge Pedapati Kalyani ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా పెదపాటి కళ్యాణి చేతుల మీదుగా P M Narendra Modi, C M Nara Chandrababu Naidu, deputy C M Konidela Pawan Kalyan, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం ఆమె కూడా ఉచిత మహిళా బస్సులో ప్రయాణం చేశారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర working president Uttarandhra incharge Pedapati Kalyani, T D P మాజీ ఎంపీపీ పెంటకోట సుబ్బలక్ష్మి, మాజీ ఎంపీటీసీ ఈశ్వరమ్మ మాట్లాడుతూ సూపర్ సిక్స్లో చెప్పిన విధంగా అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, మూడు ఉచిత గ్యాస్ సిలిండర్, పింఛను పెంచే కార్యక్రమం సరైన సమయానికి అమలుపరిచి ప్రజలకు అందించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. అందులో భాగంగా ఇప్పుడు మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం పథకం అందుబాటులోకి కూటమి ప్రభుత్వం తెచ్చిందని అన్నారు. అలాగే ఈ పథకం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏపీఎస్ ఆర్టీసీ బస్సుల్లోని ఐదు విభాగాల్లో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని అనుమతిస్తుందని, Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express మరియు మెట్రో ఎక్స్ప్రెస్లలో ఉచితంగా ప్రయాణం చేయవచ్చునని తెలిపారు. స్త్రీ శక్తి పథకం మహిళలకు ప్రయాణం ఖర్చులను గణనీయంగా ఆదా చేయడంలో సహాయపడుతుందని అన్నారు. అలాగే ఈ ప్రయోజనాన్ని పొందడానికి ప్రయాణికులు ఆంధ్రప్రదేశ్ నివాసితులు అయి ఉండాలి మరియు voter I D, Aadhaar, ration card లేదా డ్రైవింగ్ లైసెన్స్ వంటి ఐడి రుజువులను కండక్టర్లకు చూపించాలన్నారు. ఈ పథకం కింద రాష్ట్రానికి చెందిన మహిళలు, బాలికలు మరియు ట్రాన్స్జెండర్లు ఎక్కడి నుండి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించడానికి అర్హులని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పెంటకోట రాము, వేగి వెంకట్రావు, తాకాసి కృష్ణ, వేగి సాయి, బీజేపీ రాజారావు, బాబర్, పవన్ కుమార్, నాగరాజు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్త్రీ శక్తి పేరుతో ఆడవాళ్ళు రాష్ట్రం మొత్తం మీద ఎక్కడికైనా సరే ఫ్రీగా బస్ టికెట్ లేకుండా తిరగడం కోసం కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి నిన్నే బస్సు ఓపెన్ చేశారు చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలా నరేంద్ర మోడీ గారు, లోకేష్ గారు, అందరు కూటమి ప్రభుత్వం తరఫున. అయితే దానికి కృతజ్ఞతగా మేము ఇక్కడ కసింకోట మండలం హెడ్ క్వార్టర్లో పాలాభిషేకం చేద్దాం కృతజ్ఞతగా అని చెప్పేసి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ స్త్రీ శక్తి పేరుతో ఈ ఉచిత బస్సు ఏర్పాటు అనేది ఎంత ఉపయోగకరంగా ఉందంటే ఈరోజు ప్రజలు హర్షాతిరేకాలతో చాలా సంతోషంతో ఆడవాళ్ళు ఎక్కడ చూసినా సరే చాలా సంతోషంగా ఉన్నారు. దేనికోసం అంటే తెల్లవారులేసి ఒక మహిళ మన కసింకోట వరకు చూసుకుంటే తెల్లవారులేసి ఒక మహిళ అనకాపల్లి వెళ్ళి కాయగూరలు తెచ్చుకోవాలి అంటే ఇటు అటు కలిపి ఒక యాభై రూపాయలైనా సరే ఛార్జెస్ అవుతుండేవి. అలా నెల మొత్తం మీద లెక్కేసుకుంటే ఒక పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల వరకు ఖర్చు ఉండేది. అలాంటిది ఈ రోజు ఈ ఉచిత బస్సు కారణంగా తెల్లవారి బస్సులో వెళ్ళొచ్చు, అన్ని చేసుకుని మళ్ళీ అటు నుంచి ఇటు బస్సులో ఫ్రీగా రావచ్చు. అదేవిధంగా ఒక ఎంప్లాయ్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనకా వైజాగ్ నుంచి ఇటు పాయకరావుపేట వరకు, అటు మాడుగుల వరకు, ఇటు చూస్తే రాంబిల్లి వరకు, అలాగే వివిధ ప్రాంతాలకి ఎంతో మంది employees ladies up and down చేయడం జరుగుతుంది. రోజుకి రెండు వందల నుంచి మూడు వందలు ఖర్చు అవుద్దట వాళ్ళకి తిరగడం కోసం. అంటే ఈ యావరేజ్గా చూసుకుంటే నెలకి తొమ్మిది వేల నుంచి పదివేల రూపాయలు వాళ్ళకి ఆదా అవుతుంది ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి, ఒక ఆడ ఒక లేడీకి. అంటే ఇది మామూలుగా పేద ప్రజల కోసం పెట్టిన పథకం అని అనుకున్నా కూడా అన్ని వర్గాల మహిళకి, మహిళ అనే ప్రతి ఒక్కరికి కూడా ఇది ఎంతో ఉపయోగకరమైన పథకం. ఇందులో ఈ సూపర్ సిక్స్ పథకంలో సూపర్ సిక్స్ ఈవేళ సూపర్ సక్సెస్. ఎవరో కూడా మాట్లాడడానికి కానీ దీని మీద విమర్శించడానికి కానీ ఎవరికి అర్హత లేదు. నిన్న అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఆరు బస్సులకు మాత్రమే ఈ వెసులుబాటు కల్పించారు, దీనికి పెద్ద అనౌన్స్మెంట్ ఇచ్చుకుంటున్నారు, పెద్ద ఎత్తున భారీ ఎత్తున క్యాన్వాసింగ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. సిగ్గు లజ్జ ఉండాలి మాట్లాడేందుకు, సిగ్గు ఉండాలి మాట్లాడేందుకు. అసలు వైసీపీ నాయకులకి, వైసీపీ కార్యకర్తలకు ఎవరికైనా మాట్లాడే హక్కు కానీ అర్హత కానీ ఉందా? సూపర్ సిక్స్ అంటే సంవత్సరం నరవలేదు ఇంకా. ఈ సంవత్సరం నరలోని నర లోపల పథకాలు ఎన్ని పథకాలు అమలు చేశారు. మాట ఇచ్చింది మాట ఇవ్వంది కూడా. జిల్లా వరకే అనుకున్నాం ఆ రోజు బస్సు, కానీ ఈ రోజు రాష్ట్రం మొత్తం ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అని స్టాండ్ తీసుకుంటే అది వెనక తిరిగేది కాదు. డచ్చాల కబుర్లు చెప్పే నాయకులు ఎవరు మా దగ్గర లేరు. మాట మీద కమిట్మెంట్తో ప్రజలకి ఏం చేస్తే ఉపయోగకరంగా ఉంటుంది అనే దాని మీదే మా నాయకులు ఎప్పుడు పనిచేస్తూ ఉంటారు. దాన్ని గుర్తుంచుకొని ఈసారి ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు ప్రజల్లోకి వచ్చి మీరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడేటప్పుడు కొంచెం ఒళ్ళు తెలుసుకొని మాట్లాడితే మంచిది. ఏమీ చేయలేదు మీరు. ఏ ఆరు బస్సులకైనా మేము ఇచ్చాం, మీరు ఏమన్నా ఇచ్చారా? మూడు వేలు పెన్షన్ మీరు ఎన్ని ఎన్నాళ్ళకి ఇచ్చారు? దిగిపోయే ముందు, ఎలక్షన్ ముందు మీరు మూడు వేలు పెన్షన్ పూర్తి చేశారు. అదే మా నాయకుడు వచ్చిన ఫస్ట్ నెలలోనే ఎలక్షన్ టైంలో బా బాకీ పడ్డ రెండు రెండు నెలలవి ఆ ఫ్రెష్ నాలుగు వేలు, మేము ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు ఒకటో తారీఖు తెల్లవారకు ముందు పట్టుకెళ్ళి ప్రజలకు అందజేయడం జరిగింది. అలాగే ఈవేళ ప్రతి ఒక్క పథకంలోనూ కూడా మీరు మాట్లాడడానికి మీకు ఎటువంటి అర్హత లేదు, మీకు విమర్శించడానికి ఎటువంటి అర్హత లేదు. మీకు చాలాసార్లు చెప్తున్నాం, ఇంట్లోకి వెళ్ళి పడుకుంటే కనీసం మీరు మర్యాద అయినా మీ మర్యాద మీకు దక్కుతుంది. పెద్దవారు అందరూ కూడా మా మినిస్టర్లు చేసి ఉన్నారు కాబట్టి మీ మర్యాద మీరు దక్కించుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ మహిళలందరూ కూడా ఈ విషయంలో చాలా ఆనందంగా ఉన్నాము అని చెప్పి తెలియజేయడం కోసం, కృతజ్ఞత తెలియజేసుకోవడం కోసం ప్రభుత్వానికి నారా చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమి, మోడీ గారికి అయితేనేమి, మా లోకేష్ గారికి అయితేనేమి కృతజ్ఞత తెలుపుకోవడం కోసం ఈ రోజు పాలాభిషేకం చేయడం జరిగింది.
ఇచ్చిన మాట ప్రకారంగా ప్రతి మహిళలకు కూడా ప్రతి ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారంగా ఈ రోజు అన్ని అమలు చేసినందుకు చాలా సూపర్ సిక్స్ పథకాలన్నీ అన్ని ఆ నాలుగు వేలు పెన్షన్ అని చంద్రబాబు నాయుడు అన్న మాట ప్రకారంగా పెన్షన్లు ఇచ్చారు. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగస్తులే కాకుండా పేదోళ్ళు చాలా మంది షాపులకి వెళ్ళి పనులు చేసుకొని నెలకి పదివేల రూపాయలు ఐదు వేల రూపాయలు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఈ రోజు ఏ ఆధార్ కార్డు మీద ఇలాగ వెళ్తున్నామంటే వాళ్ళకి ఒక రెండు వేలు మిగిలిన వాళ్ళ నెల మొత్తం మీద వాళ్ళకి ఒక జీవిత ఆధారంగా అనుకుంటున్నారు. ప్రతి మహిళ కూడా ఈ రోజు వాళ్ళ మొహంలో ఆనందం చూస్తూ మాకు కూడా మా నాయకుడు ఇలా అన్న మాట ప్రకారంగా చేశాడని మేము కూడా చాలా ఆనందపడుతున్నాం.